విజయవాడ ఎన్టీఆర్ జిల్లా రిలయన్స్ డిసి వేర్ హౌస్ ఉద్యోగులు రోడ్డు పాలు మూడు నెలలుగా జీతాలు ఇవ్వని వైన ఇదేంటి అని ప్రశ్న చేయడం పాపం నిర్దాక్షిణంగా వారితో బలవంతంగా రాజీనామా రాయించి పంపేయడం భోజనానికి కూడా సమయం ఇవ్వని భోజనానికి కూడా సమయం ఇవ్వని అరగంటలో తిన్నా లేకపోయినా లేచి వెళ్లాల్సిన పరిస్థితి పిఎఫ్ పేరుతో డబ్బులు లూటి పోటీ చేసిన పైసా కూడా ఇవ్వని వైన కనీసం నో కూడా చెప్పకుండా చెప్పం నచ్చితే చేయండి లేకపోతే మానండి మహిళలకు సైతం నీచంగా చూస్తున్న యాజమాన్యం ప్రథమ చికిత్స కిట్ సైతం లేని పరిస్థితి ప్రమాదవశాత్తు ఏదైనా జరిగినా డ్యూటీ చేయాల్సిందే హాస్పిటల్కు కూడా పంపకుండా పని చెయ్యి అని చెబుతున్న సూపర్వైజర్లు పదిహేను వేలు అని చెప్పి పదమూడు వేల రెండు వందలు ఇస్తున్నారు ఒక్క సెలవు కూడా తీసుకోకూడదు అని ఆంక్షలు అలా వస్తే బోనస్ ఇస్తామని ఆశ చూపించి పని చేయించుకుంటున్న యాజమాన్యం మాకు సెవెంత్ సాలరీ అని చెప్పాను సార్ జాయినింగ్ అయినప్పుడు అయితే ఇప్పటికొచ్చి లెవెంత్నివ్వాలా ఇప్పటికొచ్చి శాలరీ పర్లేదు ఏ కంపెనీ అయినా క్లోజ్ చేసేటప్పుడు టూ మంత్స్ బిఫోర్ ముందే చెప్పాలి ఇలా ఇంటిమెంట్ చేయాలి ఇలా క్లోజ్ చేస్తున్నామని అదేంటి ఏం లేదు టూ మంత్ టూ డేస్ బ్యాక్ వచ్చింది మాకు మేలు క్లోజ్ చేసేస్తున్నాం అన్నారు ఇప్పుడు ఏంటి సార్ మేము ఇంటి రోజులు ఒక కమిట్మెంట్ ఉంటుంది కదా ఇలా ఉంది కదా జాబ్ దీని మీద ఇలా బేస్ అయి ఉంటుంది కదా సార్ అవేం లేకుండా క్లోజ్ అయితే కదా సార్ కానీ వన్ మంత్ నుంచి స్టాక్ బయటకి వెళ్ళిపోతుంది స్టాక్ అయితే వెళ్ళిపోతుంది మొత్తం బయటికి అప్పుడు డౌట్ వచ్చి అప్పటికే అడిగాము మేము హెచ్ఆర్ అడిగాము యాక్సిడెంట్ అడిగితే అలాంటిమో ఏమైనా ఉంటే మేము చెప్తాం కదా అన్నారు వాళ్ళు ఏమి బయటికి వెళ్ళట్లేదు టీసీ ఏం క్లోజ్ చేయరు మీరు ఎందుకలా పుట్టిస్తాను అని అన్నారు ఇప్పుడు సడన్ గా టీసీ క్లోజ్ అంటే మేము ఎక్కడికి వెళ్ళాలి సార్ అదే ముందే చెప్తే మేము వేరే జాబ్ చదువుకుంటాం కదా మాకు శాలరీ ఫస్ట్ మాకు ఎప్పుడు టయానికి శాలరీ పర్లేదు సార్ మాకు శాలరీ టయానికి పర్లేదు మాకు ఏ నోటీస్ కూడా స్టాక్ నైట్ నుంచి బయటికి పంపించేస్తాం అంటున్నారు ఏం మమ్మల్ని ఇప్పుడు రీ లేకుండా సాలరీ లేకుండా చేసుకోండి ఒంటి గంట దాకా కూర్చొని మీరు వెళ్ళిపోతారు తర్వాత మా చేతరైంది మేము చేసుకుంటాం అంటున్నారు పిల్లలు చేసుకుంటాయి టెన్ అవర్స్ డ్యూటీ చేస్తున్నారు ప్రతి ఒక్కరు టెన్ అవర్స్ డ్యూటీ చేస్తున్నారు సిక్స్ థర్టీ కి మేము వెళ్ళాలని దాక్కొని దాక్కొని వెళ్ళాల్సి వస్తుంది సిక్స్ థర్టీ కి సిక్స్ థర్టీ కి మళ్ళీ టార్గెట్ టార్గెట్లు ఏమైనా అడుగుతారు వీళ్ళకి బీకాఫ్ లు పెట్టిన అడుగుతారు వాష్రూమ్స్ దగ్గర ఉన్నా అడుగుతారు మరి సాలరీ మాత్రం మాకు టైం ఎందుకు వెయ్యాలి సార్ మాకు వాళ్ళు అంత కష్టంగా వాళ్ళు తీసుకున్నప్పుడు మాకు సపోర్ట్ వాళ్ళని కూడా మాకు సపోర్ట్ రావాలి కదా మా టైం కి సాలరీ